ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన మకర సంక్రాంతి మొదలు మీనరాశి వారి జీవితంలో ఈ 4 మార్పులు ఖచ్చితంగా చూస్తారు. అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతమైన మార్పులు మీరు మీ లైఫ్లో ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మీనరాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుంది, మకర సంక్రాంతి మొదలుకొని మీనరాశి వారి లైఫ్లో ఎటువంటి మార్పులు అనేవి మీరు ఖచ్చితంగా చూడవచ్చు అనే విషయాల గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ వాతావరణం ఉంటుంది. కొన్ని పరిస్థితులు మీకు చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. చంచల బుద్ధితో వ్యవహరించండి. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. గోసేవ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగులకు అనుకూలమైన కాలము. ముఖ్యమైన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ప్రతి ప్రయత్నము కూడా ఫలిస్తుంది. వ్యాపారంలో స్వయం కృషి చాలా అవసరం. ఆర్థికపరమైన సంబంధ విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. అయినా పరిస్థితి క్రమంగా మెరుగవుతుంది. మిత్రుల, కుటుంబ సభ్యుల సహకారం మీకు బలం అవుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మనకు ఉపశమనాన్ని కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశి వారి లైఫ్లో ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ లైఫ్లో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి అద్భుతాలు అయితే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ మీనరాశి వారి లైఫ్ అనేది ఏ విధంగా ఉండబోతోందో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి సమయం కెరియర్ పరంగా చాలా ప్రధాన అంశంగా ఉంటుంది. మొదటి భాగంలో పని ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. కొంతమంది అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి రావచ్చు లేదా సీనియర్లు మిమ్మల్ని గమనిస్తున్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది. ఇది ఒత్తిడి కలిగించిన మీ సామర్థ్యంపై నమ్మకంతో ఇచ్చిన బాధ్యతలని గుర్తుంచుకోండి. పదవింట్లో గ్రహాల సంచారం వలన మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మాటల కంటే చేతలు ఇప్పుడు అధికంగా మాట్లాడతాయి. చిన్న ప్రయత్నాలు కూడా మంచి ముద్ర వేస్తాయి. నెల మధ్య తర్వాత గ్రహాలు 11వ ఇంట్లో లాభస్థానంలో ప్రవేశిస్తాయి. సహోద్యోగులు, స్నేహితులు లేదా ప్రొఫెషనల్ నెట్వర్క్ల నుండి మీకు మద్దతు పెరుగుతుంది. రివార్డులు, ప్రశంసలు లేదా మీరు నిశ్శబ్దంగా చేస్తున్న పనులలో పురోగతి కనిపిస్తుంది. నిలకడగా ఉండండి. నిజాయితీతో కూడిన ప్రయత్నానికి గుర్తింపు దానంతర అదే వస్తుంది. ఆర్థికపరమైన విషయాలు క్రమంగా మెరుగవుతాయి. మొదటి భాగంలో ఇల్లు, కుటుంబం, బాధ్యతలు సంబంధించిన ఖర్చులు ఉండవచ్చు. నాలుగవ ఇంట్లో గురుడు సౌకర్యాలు, ఆస్తి లేదా భావోద్వేగ అవసరాల కోసం ఖర్చులను పెంచవచ్చు. నెల మధ్య తర్వాత ఆదాయ మార్గాలు మెరుగుపడతాయి. పని, పరిచయాలు లేదా గత ప్రయత్నాల ద్వారా ధనలాభం సూచిస్తోంది. పొదుపు మరియు భవిష్యత్ ప్రణాళికలను సమీక్షించుకోవడానికి ఇది చాలా మంచి సమయము. 12వ ఇంట్లో రాహు అనవసరమైన ఖర్చులు లేదా దాగి ఉన్న ఖర్చులు పట్ల జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నాడు. స్పృహతో పొదుపు చేయండి మరియు ఆవేశంతో ఖర్చు చేయకండి. కుటుంబ జీవితం భావోద్వేగ పరంగా చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. తల్లిదండ్రులు లేదా ఇంటి విషయాల పట్ల మీరు ఎక్కువగా బాధ్యతగా ఉంటారు. నాలుగవ ఇంట్లో గురుడు భావోద్వేగ మద్దతునిస్తాడు, కానీ మిమ్మల్ని సున్నితంగా మారుస్తాడు. ఈ రాశిలో శని ఉండడం వలన మీరు సీరియస్గా లేదా మౌనంగా కనిపించవచ్చు. దీని వలన మీరు ఏమనుకుంటున్నారో ప్రియమైన వారికి అర్థం కాకపోవచ్చు. మీ యొక్క భావాలను సున్నితంగా వ్యక్తపరచడం మంచిది. బంధాల ఆకర్షణ కంటే స్థిరత్వం ముఖ్యం. పైపైన మాటల కంటే అర్థవంతమైన సంభాషణను మీరు ఇష్టపడతారు. మీ భావాలు నెమ్మదిగా మరియు నిజాయితీగా కూడా పంచుకోండి. ఆరోగ్యం పైన మీకు చాలా శ్రద్ధ అనేది చాలా అవసరము. జన్మరాశిలో శని అలసట, శరీరం నొప్పులు లేదా శక్తి తక్కువగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపించేలాగా చేయవచ్చు. దినచర్య సరిగా లేకపోతే ఇబ్బందులు వస్తాయి. మానసిక ఒత్తిడి శరీరం పైన ప్రభావం చూపవచ్చు. సరైన నిద్ర, నీరు త్రాగడం మరియు తేలికపాటి వ్యాయామం కూడా చాలా అవసరం. ఆరవ ఇంట్లో కేతువు క్రమశిక్షణ పాటిస్తే ఆరోగ్యపరమైన సమస్యలను అధిగమించడానికి మీరు సహాయపడతారు. దినచర్యలో నిలకడ ఉంటే ఆరోగ్యం స్థిరంగా కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు మొదటి భాగంలో పని ఒత్తిడి లేదా బాధ్యతలు కూడా అధికంగా అనిపించవచ్చు. మనుషులను మేనేజ్ చేయడం, డెడ్ లైన్స్ అందుకోవడం లేదా అధికారాన్ని జాగ్రత్తగా వాడడం కూడా చాలా అవసరం. నెల మధ్య తర్వాత నెట్వర్కింగ్ వలన లాభాలు కూడా ఉంటాయి. పాత పరిచయాలు లేదా రిఫరల్స్ ద్వారా అభివృద్ధి సాధ్యం అవుతుంది. లాభాలు నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ వస్తాయి. ఓర్పు మరియు వృత్తి నైపుణ్యం విజయాన్ని ఇస్తుంది. విద్యార్థులు సీరియస్గా మరియు ఏకాగ్రత ఉంటారు. ఒకటి ఇంట్లో శని క్రమశిక్షణ పెంచుతాడు, కానీ ఆత్మవిశ్వాసం అనేది తగ్గినట్లుగా మీకు అనిపించవచ్చు. గురుడు భావోద్వేగ స్థిరత్వాన్ని మరియు అవగాహనను కూడా ఇస్తాడు. ప్రశాంతమైన వాతావరణంలో చదవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. తక్షణ ఫలితాల కంటే కూడా నిలకడైన ప్రయత్నాన్ని నమ్మండి. ఈ రాశి వారికి కెరియర్ అనేది ఈ నెల మధ్య తర్వాత నుండి కూడా గుర్తింపు మరియు లాభాలను పెంచుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక మీనరాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైన రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైన రూపాన్ని, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేవారు గాను వీరు సుఖ జీవితానికి అలవాటు పడిన వారు గాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారి పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యం కలవారుగా ఉంటారు. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యశూర్యులని చెప్పవచ్చు. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడతారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. వీరు సుఖ జీవితానికి అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది.
తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్వభావం కలవారుగా ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు అని చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదండి. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ప్రతి ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలు పెట్టుకున్న పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసికంగా ఆందోళన అధికంగా ఉంటుంది. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు అనేవి వీరు తీసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరము. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.